పశువులు, నీచ నికృష్టులు, దుర్మార్గులు, వెధవలు. వారికి ఇది అని వర్ణించడానికి లేనటువంటిది, అంత చెడ్డ తత్వం కలిగినటువంటి వారు. వివరాల్లోనికి వెళ్తే మహారాష్ట్రలోని థానే జిల్లాలలో పదిహేడేళ్ల బాలికకు సంబంధించి సోషల్ మీడియాలో ఆమెను పరిచయం చేసుకున్నారు. ఆ పదిహేడేళ్ల బాలికకు సంబంధించి ఆశ్చర్యకరమైనటువంటి సంఘటనలు వెలుగులోకి వచ్చాయి. ఇప్పుడు ఏడుగురు నిందితులు ఆమె పైన ఐదు నెలల పాటు బ్లాక్మెయిల్ చేసి సామూహిక అత్యాచారం చేశారు. బాధితురాలికి వైద్య పరీక్షలో చేస్తే ఆమె గర్భం దాల్చినట్టు నిర్ధారించారు వైద్యులు. నిందితులపైన ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. పోలీసులు ఏడుగురు నిందితులను కూడా అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరిచారు. స్నేహితులందరూ ముర్బూద్, భివాండ్ ప్రాంతాలలోని సంపన్న కుటుంబాల నుంచి వచ్చినటువంటి వారని పోలీసులు తెలియజేశారు. వారు బాలికను లైంగికంగా వేధించారని, ఆమె నిరాకరిస్తే ఆమెకు పైన తీసినటువంటి అసభ్యకరమైనటువంటి వీడియోలను సోషల్ మీడియా ప్లాట్ఫామ్లో పోస్ట్ చేస్తామని బెదిరించి బ్లాక్మెయిల్ చేసి చెప్ చెప్పారు. ఐదు ఐదు నెలల పాటు వేధింపులు కొనసాగాయని పోలీసులు వెల్లడించారు. బాధితురాలి తల్లిదండ్రులు ఆమె అసభ్యకరమైనటువంటి ఆడియో వీడియో క్లిప్పింగ్లను ఆన్లైన్లో చూసిన తర్వాత ఈ ఘటన వెలుగులోనికి వచ్చింది. ఆ తర్వాత ఆ బాలిక తన కుటుంబ సభ్యులకు తన ఆవేదన, బాధను వివరించింది. పోలీసులు పోలీసు అంటే అందరూ పోలీసులకు ఫిర్యాదు చేశారు, పోలీసులను సంప్రదించారు అని అధికారులు తెలియజేశారు. అయితే ఏడుగురు నిందితులను కళ్యాణ్ జిల్లా సెషన్స్ కోర్టులో హాజరుపరిచారు. అక్కడ వారిని ఎనిమిది రోజులు కస్టడీ పోలీస్ కస్టడీకి తరలించారు. బాధితురాలి వైద్య పరీక్షలో ఆమె గర్భవతి అని తేలింది. నిందితులపై ఫోక్సో చట్టం కింద కేసు నమోదు చేశారు పోలీసులు. ఇట్లాంటి వెధవల్ని బతికే హక్కే లేదు వాళ్ళకి. అట్లాంటి వెధవలు వీళ్ళని వదిలితే ఇంకా ఎందరో పుట్టుకొచ్చేస్తారు పుట్టగొడుగుల్లాగా. నమస్తే.